అందరు రివ్యూస్ చదువుతుంటాం కాబట్టి అండి, నేను చదువుతుంటే దాంట్లో సినిమా బాగుంది కానీ సీజీ బాగాలేదంటారు. So CG is also important craft అంటారు.
ఇప్పుడు అదే కదా పెద్ద ఇష్యూ అయిపోయింది కదా సీజీ అన్నది.
అవునండి, అది బాగోపోతుంటే దాని గురించి రైట్ ఆఫ్ చేసేస్తున్నానండి. సో చూడండి, ఇదివరకు అంటే 24 క్రాఫ్ట్లో సీజీ అన్నది కూడా అంత ఒక నా సినిమాకి అయిందండి. I don't name any బయట సినిమా కదండి, మా సినిమా మారేడుమిల్లి ప్రజానీకానికి మాకు లాస్ట్లో సీజీలు కుదరలేదండి, అందరికీ అక్కడ డిస్కనెక్ట్ అయిపోయారండి. మాకే అంటే we are not happy, but problem ఏమైపోయిందంటే we have release date అండి, అనౌన్స్ చేసేస్తాం.
ఎస్,
అక్కడికి అన్నిసార్లు చేసినా అప్పటికి 3 సార్లు 4 సార్లు బ్యాక్ అండ్ ఫోర్త్ పంపించి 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 ఎంతమంది కష్టపడినా కూడా అవ్వలేదండి. సో అదే చెప్తున్నాను కదండి, it has to be put on అండి. రైట్ ఫ్రమ్ మన ప్రొడక్షన్ అసిస్టెంట్ కాడి నుంచి లైట్ మ్యాన్ కాడి నుంచి మనం అనుకుంటాం లైట్ మ్యాన్కి ఏముంటుందని, బట్ వాళ్ళందరూ కూడా అండి ఒక సినిమా ఆడితే నేను చేసిన సినిమా ఆడుతుంది అన్న ఒక చిన్న గర్వం ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి.
100%
అంటే వాళ్ళకి దానివల్ల రెమ్యునరేషన్స్ రాకపోవచ్చు, ఇంకోటి రాకపోవచ్చు, బట్ వాళ్ళకి ఏమవుతుందంటే అరే నా సినిమా మనం చేసిన సినిమా ఆడుతుందిరా అనేటప్పటికి ఎక్కడో తెలియకుండా ప్రతి ఒక్క మెంబర్స్కి ఉంటుందండి. More it's team work sir. నేనేమనుకుంటానంటే sir, hit ఫ్లాప్లు వచ్చినప్పుడు ఆ బ్లేమ్ అంతా నేను తీసుకుంటాను, ఎందుకంటే నాకు కథ తెలుసు, నేను కథ విన్నా, ఎవడు నన్ను గన్ పాయింట్ పెట్టేసి నువ్వు ఈ సినిమా చెయ్యి అని అడగలేదండి ఎవడు.
చేయమను.
సో తెలుసు, సో మనం ఎక్కడో ఓకే మన డెసిషన్ కరెక్ట్ కాదు, మనం ఆ రోజు అదే మన what ever మన జడ్జ్మెంట్ ఆఫ్ స్టోరీ కరెక్ట్ కాదు అనుకుంటాం. హిట్ సినిమా అంటే we have to give it to everyone అండి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అది.
అవును, అదే success has many fathers
Failure is often అంటారు చూసారండి.
అంటారు కదా, ఎప్పుడో చెప్పేశారు మన వాళ్ళు.
అదేనే సార్. ప్లస్ ఇప్పుడు ఒకటి సార్, అన్ననే కదా, ఇప్పుడు మనం 250 సినిమాలు, 250 పైగా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి సార్ సంవత్సరానికి. దాంట్లో 20 సినిమాలు ఆడుతున్నాయి సార్. ఆ 20 సినిమాలు మనం ఉండాలనుకుంటాం అంతే కదండి.
అంతే, ప్రయత్నమే ప్రయత్నం.
ఆ ప్రయత్నమే సార్ ఇక్కడ.
100% what you said is correct.
అది సిన్సియర్గా చేయాలి, మనం బెస్ట్ ఎఫర్ట్ ఇవ్వాలండి సినిమాకి అంతే.
అదే అంటే ఇప్పుడు మీరు ప్యాటర్న్ ఫిక్స్ చేసుకున్నారా? ఇప్పుడు ఈ cinema supposing that okay fingers crossed పెద్ద హిట్ అనుకుందాం, ఎందుకంటే స్క్రీన్ ప్లే బాగుంది అంటున్నారు, అన్నీ ఆ స్క్రీన్ ప్లేలోనే ఉంది కదా మసాలా తమాషా అంతా, ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్స్కి స్క్రీన్ ప్లేలోనే ఉంటుంది.
అవునండి,
అది చాలా బాగుందని చెప్తున్నారు మీరు విత్ ఆల్ your experience ఇన్నాళ్ళు బట్టి ఇండస్ట్రీలో ఉండి.
అవునండి.
ఇది పెద్ద హిట్ అయిన తర్వాత మీ ప్యాటర్న్ ఎట్లా ఫిక్స్ అవుతుందంటే ఒక సినిమా ఇలాగా, ఒక సినిమా అలాగా, లేకపోతే మళ్ళీ 2 సినిమాలు 3 సినిమాలు ఇది
లేదు సార్, కమిట్మెంట్ సార్. అదే చెప్తున్నాను కదా సార్. ఇప్పుడు నేను ఎప్పుడన్నా మీరు సుడిగాడి తర్వాత కూడా నేను రెమ్యునరేషన్ పెంచుకోలేదు సార్. What మనం నాకేమవుతుందంటే సార్, ఇప్పుడు ఆల్రెడీ నాకు ఇప్పుడు సినిమా ఇది ఆడుతుందా ఆడకపోయినా అంటే ఒక ప్రొడ్యూసర్స్ నాకు నెక్స్ట్ మంత్, ఇప్పుడు ఇదే మంత్ అండి 21వ తారీఖు రిలీజ్ అయింది, 25వ తారీఖు నుంచి కొత్త సినిమా స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళందరికీ ఏంటంటే అందరికీ ఒక నమ్మకం, హిట్ అయితే అందరికీ హ్యాపీ అండి, అంతే కదండి.
అంతే అంతే.
సో ప్లస్ నాకేంటంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఆల్రెడీ 2 సినిమాలు కమిట్ అయ్యాను. సో ఇప్పుడు కొత్తగా ఇది హిట్ అయిపోయి నాకు పెద్ద హిట్ అయిపోయాను, నా కెరియర్ బ్రేక్ చేసి నన్ను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిందా కూడా అండి, I stick with my commitment, because నాకు నేను ప్రొడ్యూసర్స్ కొందరు మాట ఇచ్చున్నాను, కొందరి దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాను. So I have to stick with my things. నా ప్రయారిటీ వాళ్ళతోటే ఉంటుంది. దాని తర్వాత యాక్సెప్ట్ న్యూ ఫిల్మ్స్ కానివ్వండి, బట్ నా ప్రయారిటీ వోంట్ చేంజ్. ఓకే హిట్ వచ్చింది కాబట్టి వెనక్కి తోసి కొత్తది ఇంకోటి పెద్దది పెట్టుకుందాం అలాంటివి ఎప్పుడూ లేదండి.
ఎస్, కాదంటే నేను కథల ఆస్పెక్ట్లో అడిగాను.
యా,
ప్యాటర్న్ ఫిక్స్ చేసుకునేటప్పుడు ఇది మన బాగానే యాక్సెప్ట్ చేశారు ఈ సస్పెన్స్ థ్రిల్లర్.
అవునండి, అదే సార్ నేను చెప్పాను కదా సార్, ఇప్పుడు ఇది ఒక రకమైన సినిమా అండి, థ్రిల్లర్. నెక్స్ట్ ఆల్కహాల్ అది ఒక రకమైన ప్యాటర్న్, దాని తర్వాత రెండు కామెడీ అండి. సో ఇది ఎంత పెద్ద హిట్ అయినా కూడా అవి మారవు కదండి, ఆ స్టేజ్ ఆ ప్లానింగ్ మారవు కదండి, అవి అలాగే ఉంటుందండి అంతే.
అది మారు. కరెక్ట్. ఏదైనా మీరు మీ దగ్గర నుంచి ఒక కంటెంట్ వచ్చేటప్పుడు ఆడియన్స్కి మీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది పబ్లిసిటీలో. Allari Naresh cinema
బట్ అది నాకు చాలా హ్యాపీ సార్. అంటే ఎస్పెషల్లీ నాంది తర్వాత ఆడియన్స్ కూడా ఇదివరకు ఎన్ని సినిమాలు ఏంటి వరుసగా ఎన్ని సినిమాలు తీసేస్తున్నా, ఇవాళ సినిమాలు ఎక్కువ తీసినా కూడా ఆడియన్స్ తిడుతున్నారు సార్, ఏంటి గ్యాప్లు ఇవ్వట్లేదు అంటారు. నేను చాలా మంది హీరోలు చూసానండి, అంటే I don't name but so ఏమవుతుందంటేనండి ఆ గ్యాప్లు అంటే మనం ఆడియన్స్ కూడా ఎక్కువ అంటే ఇప్పుడు బయట ఎక్కడైనా చూస్తుంటానండి సార్, ఇదివరకు మీరు కామెడీ సినిమాలు బాగుంటాయి సార్, బట్ ఈ మధ్యన మీ లైనప్స్ బాగుంటున్నాయి సార్, కొత్త సినిమాలు ఎంచుకుంటున్నారు, ఓకే రెస్పెక్ట్. ఇప్పుడు మారేడుమల్లి ప్రజానీకం ఉందండి, సినిమా పెద్ద ఆడకపోయినండి, అది ఓటీటీలో ఆడి రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఫోన్ చేసి మంచి సినిమా సార్, చాలా మంచి సినిమా అన్నారు. సో ఇప్పుడు బచ్చల మల్లి అండి, సినిమా ఫ్లాప్ అయిన తర్వాత కూడా నాకు ఫోన్ చేసి ప్రెస్ వాళ్ళండి ఫస్ట్ టైం, అంటే నాకు జనరల్గా ప్రెస్ ఫోన్ చేస్తే ఏమనుకుంటా చాలా బాగుంది కంగ్రాచులేషన్స్ అంటారని ఎక్స్పెక్ట్ చేసాం. సార్ సినిమా పెద్ద గొప్పగా లేదు కానీ బట్ మీ పర్ఫార్మెన్స్ అండి we weren't expecting అండి. సో యా ఏదో కొత్తగా ట్రై చేస్తున్నాడు, రెగ్యులర్గా అయితే ట్రై చేయట్లేదని ఒక ఆడియన్స్ దగ్గర ఒక మార్క్ రెస్పెక్ట్ తెప్పించుకోండి, అది జాగ్రత్తగా పోకుండా కాపాడుకోవాలండి అంతే.
ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిటీ, ఓ dignity, you maintained that dignity. అది దానిలో అసలు ఎవరు no debate on that, no debate. So really we wish, ఎందుకంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇంత ఎస్టాబ్లిష్డ్ హీరో ఐడెంటిటీ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఒక న్యూ జానర్లో కూడా మీరు సక్సెస్ కొట్టారంటే ఇండస్ట్రీలో ఒక స్పేస్ క్రియేట్ అవుతుంది, మళ్ళీ పీపుల్ can travel, కొత్తగా రాస్తారు, రావచ్చు.
అవును అవును, అది కొత్తగా రాయొచ్చండి, మళ్ళీ మా కొత్త కథల దగ్గరకు రావచ్చు.
అండ్ నరేష్ is there అన్న వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి.
అవునా
ఇప్పుడు వాడే హారరు థ్రిల్లరే రాద్దాం అనుకున్న వాడికి ఒక హీరో మళ్ళీ అవైలబిలిటీ ఈ సినిమా తర్వాత.
అవును అవునండి అవునండి.
So I wish you all the very best Naresh గారు.
Thank you sir, thank you అండి,
అండ్ మంచి హిట్ అవ్వాలి సినిమా.
thank you
ఎందుకంటే ఎనీ ఫిల్మ్ అది హిట్ అయితే సినిమా ఇండస్ట్రీకి ఒక ఫెస్టివల్.
sir. మన నాదని కాదు సార్, అందరూ హిట్ అవ్వాలి.
అందరూ అదే అంటున్నా.
ఎందుకంటే ఒకప్పుడులాగా సినిమాలు లేవు సార్ ఇవాళ. ఎవ్రీ ప్రొడ్యూసర్స్ మనం అనుకుంటున్నాం కానీ it's like cinema తీయటం అంటే ఒకప్పుడు సార్ నేను పొద్దున్న లేచి న్యూస్ పేపర్ చూస్తుంటానంటే పేజ్ అంటే మనకి సినిమాలు ఇవాళ ఇక్కడ ఓపెనింగ్ అయింది, ఒక పండగ వచ్చింది అనుకోండి, దసరా వస్తే సార్ 6 సినిమాలు 7 సినిమాలు ఓపెనింగ్లు ఉండేవి. ఈ మధ్యన చూసారు సార్ సినిమాలు తగ్గిపోతున్నాయి, ప్రొడక్షన్ ఆఫ్ సినిమాలు కూడా తగ్గిపోతున్నాయి.
అవును,
సో థియేటర్కి జనాలు రావట్లేదు, డిస్ట్రిబ్యూటర్స్కి అర్థం అవ్వట్లేదు, థియేటర్లో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ప్రొడ్యూసర్స్కి ఏ సినిమా తీయాలో అర్థం అంటే కన్ఫ్యూజన్లో ఉన్నామండి అంతే.
confusion, content selection became very tough.
Yeah, అంటే దేనికి వస్తున్నారు దేనికి రావట్లేదు, ఏ సినిమా ఓపెనింగ్స్ వస్తే ముందు సినిమా ఏమో బాగా కలెక్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ సినిమాకి ఓపెనింగ్స్ కూడా రావట్లేదు.
కరెక్ట్.
సో అంటే it's like ఇదివరకు ఏసీడీసీ అంటారు చూసారు సార్?
ACDC.
అయితే అలా అయిపోతుందండి. సో it's like అందుకునేనండి నాకు మన సినిమాని కాదండి, అన్ని భాషల సినిమాలు కానీ మన తెలుగు సినిమాలో ఆడాలండి. ఎందుకంటే ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్స్ బాగుంటానండి, డిస్ట్రిబ్యూటర్స్ బాగుంటేనే సినిమా మేకింగ్ ఎక్కువ అవుతాయండి. సో I think మనకు మళ్ళీ థియేటర్స్కి వస్తేనే కానీ, అంటే జనాలు మనం మళ్ళీ థియేటర్స్కి మనం తీసుకుని వచ్చే బాధ్యత మనం, అంటే మనం అసలు ఫిలిం ఇండస్ట్రీ అందరూ చేస్తున్నారండి. అది ఒక్కసారి మళ్ళీ వెనక్కి వచ్చిందంటే సార్, మళ్ళీ అందరికి మళ్ళీ it will be good old days అంటారు.
Good olden days.
I think ఎక్కడ ఉంటుంది సార్ మనకి ఇండస్ట్రీ కూడా సార్, ఒక తెలియకుండా ఒక చోటకు వచ్చేటప్పటికి ఇలా వెళ్తుంటుంది, ఒక చోట అలా గ్రాఫ్ పడుతుంటుంది.
ఏ ఇండస్ట్రీకి
ఏదే ఉంటుంది సార్, అదే అప్ అండ్ డౌన్స్ అనేది ప్రతి ఇండస్ట్రీకి ఉంటుంది సార్. I think మనకి ఇప్పుడు వచ్చింది I think. But అన్ని సినిమాలు ఇప్పుడు నా సినిమాతో పాటు నాలుగు సినిమాలు రిలీజ్ అవుతుంది, ఆ నాలుగు ఆడాలని కోరుకుంటున్నాను.
అన్ని ఆడాలి.
దాంట్లో నాది ఉండాలనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదండి ఇంకా.
100%.
ఎవరు ఇక్కడ ఊరికే సార్, పాప అందరూ డబ్బు హార్డ్ అండ్ ఇన్వెస్ట్ చేసి ఎక్కడి నుంచో తెచ్చుకున్న అప్పులతో తెచ్చుకున్న వడ్డీలు కట్టి రకరకాలుగా తెచ్చుకుంటారు కాబట్టి.
డబ్బు పెడతారు, కష్టపడతారు.
సో ప్రొడ్యూసర్ని డిస్ట్రిబ్యూటర్ని కాపాడుకోవాలని బాధ్యత ఉండాలి మనందరికీ ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.